అమ్మ కన్న మిన్న అన్యంబు ఇలలేదు, మాత కన్న మించు మాట లేదు. ఆ ఆ రెండే చెప్పాను, ఇంకా ఉంది. ఇక భార్య భార్య ఏం చేస్తుంది? ఉదయం మందు లేచి, ఇతను నిద్రపోతూ ఉంటాడు. ఆయన నిద్రపోయి నిద్రపోయి లేచేసి ఏడు గంటలకి ఏం కాఫీ అయిందా అంటే ఆమె అన్ని పనులు చేసుకొని నాలుగు గంటలకు లేచి నీకు అన్నం చేసి నీ బిడ్డలుగా చేసి నీకు నీళ్ళు ఎట్టి కాళ్ళు ఒత్తి ఆమె లేయాలా, ఈ నిద్రపోతూ ఉంటాడు. రాత్రి ఇంటికి పోయిన తర్వాత పడుకుంటే ఆమె పదకొండు గంటలకు మొత్తం కూడా గుడ్లు ఉతికి వీడికి సామాన్లు చేసి అన్నం పెట్టి బిడ్డలు పెట్టి పరుపేసి ఆమె పడుకునేది లేటు, కానీ ముందుకు లేయాల. ఉదయమందు లేచి ఊర్చి ముగ్గులు తీర్చి దీపమెట్టి దైవ పూజ చేసి, ఎవరికి వచ్చేస్తుంది ఇదంతా కూడా? మగని మేలు కోరి మురిసిపోవు మగువా, భావమందు నిలుపు భాస్కరయ్య. ఇంత పూజలు చేసి ఎవరి కోసం? మూడు బాగుండాలా, తాళిబొట్టు బాగుండాలా, ఒక బొట్టు ఉండాలా, ఒక పువ్వు ఉండాలి. చూడండి, పువ్వుల కోసంగా బొట్టు కోసంగా ఆమె బాధపడతా ఉంటే నా కోసం బాధపడే భార్య కోసం మన మీరు ఎంత మాత్రం బాధపడుతున్నారు ఆలోచించుకొని ఆ విధంగా ప్రవర్తించి మీలో కూడా ఈ విధంగా మార్పు తెచ్చుకొని ఎవరైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దాన్ని సమరించుకొని, నా భార్య నా కోసం ఎంత పూజ చేస్తుందిగా, నేను పదకొండు గంటలు వచ్చి పడుకుంటే ఆ పన్నెండు గంటలు పడుకుంటుంది, నేను తొమ్మిది గంటలు వేస్తే నాలుగు గంటలు వేస్తుంది. నీకు భయపడా ముగ్గేయకపోతే పక్కింటి వాళ్ళు వచ్చి ఏం అసలు ఏందయ్యా ముగ్గేయలేదు నీ భార్య ఏందని వాళ్ళు తిప్ప పొడిచారు. కాఫీ సమయానికి పోతే అత్త తిప్ప పొడిచారు, అన్నం పెట్టకపోతే కొడుకులు తిప్ప పొడిచారు. ఎంతమంది భయపడుతుందండి? కాబట్టి అమ్మకి అమ్మాయి, అమ్మ కన్న మిన్న అన్యమైనది ఎన్న తరము కాదు తరము తరములైన అమ్మాది గురువు అమృతంబును కురియు భావమందు నిలుపు భాస్కరయ్యా, భావమందు నిలుపు భాస్కరయ్యా. ఆ ఆ ఆ ఆ ఆ.